కలుసుకోవడం ఒకరికొకరు చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఈ కలుసుకున్న అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కృష్ణారావుకి మరి అమ్మవారి కృపా కటాక్షంలో వారాహి మాతను ప్రత్యేకంగా వారు పూజ చేయటం, వారాహి మాత నిజంగా కూడా మేము కూడా వారాహి మాత అంటే కొద్ది కృష్ణారావు లెవెల్లో ఆరాధించాం కానీ కొంతవరకు ఆరాధిస్తాం. అమ్మవారి ఆశీస్సులతో ఆ కుటుంబం మీద కృపా కటాక్షం వర్షింపజేయాలని చెప్పి కోరుకుంటూ వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మా తరఫున కూడా అందరూ
పొద్దున రాలేని మనడు కానీ సాయంత్రం కల్లా మనసు వారాహి మాత మనసు మారుతుందండి. వచ్చారు ప్రతి పని మా వైకుంఠ ప్రతి వచ్చారు, చాలా శ్రమపడి చాలా సంతోషం. ఆయన మా అందరి తరఫున గుడు తరపు వాళ్ళందరి తరఫున ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తారు.
అవునండి. అవునండి.
పాపం ఏ పనులు వస్తాడు ఆయన.
రాయల్ బ్యాచ్ అందరికీ అది ఏ ఏ కార్యానికన్నా మొన్న కూడా రీసెంట్గా ఆయన ఆ కార్యానికి కూడా వచ్చారు.
ఆయన ప్రతి వస్తారు.
అది నిజంగా హార్ట్ఫుల్ గ్రాటిట్యూడ్ అండి. హనుమంతరావు గారికి ఒక్కరికే కాదు, మొత్తం మా నాన్నగారి మిత్రులందరికీ మా LKG తరఫున, వారాహిమాత తరఫున, గోమాత తరఫున అందరికీ ఆహ్వానిస్తూ మా గోశాలకి అందరూ ఒకసారి విజిట్ చేయండి. డెఫినెట్లీ కొందరు చేశారు, కొందరు చేయని వాళ్ళు ఉన్నారని అట్లా పిలిచాను.
చేసామండి, మళ్ళా ఒకసారి వస్తాం,
అది ఓకేనండి.
ఇప్పుడు కూడా ఇద్దరు లేరండి వచ్చిన
హార్ట్లీ welcome. యా అండి, thank you అండి.
ఓకే,
అందరూ ఒకసారి జై గోమాత చెప్పండి.
జై గోమాత,
జై గోయంక, జై గోయంక, జై గోయంక కూడా చెప్దాం.
జై
మనందరం గోయంక వాళ్ళం కదా. జై గోయంక.
జై గోయంక.